కష్టాలను రాసి రాసి దేవుని శక్తి ఆపగలరా? కష్టాలను రాసి రాసి దేవుని శక్తి ఆపగలరా? ఎంతటి వారు మీరు? ఏ పాటి వారు మీరు? ఎంతటి వారు మీరు? ఏ పాటి వారు మీరు? ఎంతటి వారు మీరు? ఏ పాటి వారు మీరు?
జనాలు లేరు కదా ఇక్కడ, ఏం కాదు, చేయలేదు బాగా.
ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు. ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
ఎవరు చూసినారు అక్కడెవరు వెళ్ళినారు?
ఎవరు చూసినారు అక్కడెవరు వెళ్ళినారు?
తెలిపే నాదుడున్నాడా, చూపే నాదుడున్నాడా? తెలిపే నాదుడున్నాడా, చూపే నాదుడున్నాడా? ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
సర్వలోకమా పాపపు లోకమా, సర్వలోకమా
పాపపు లోకమా,
యేసు వైపు మరచి చూడుము, యేసు వైపు మరలి చూడుము. సత్యము జీవం మార్గం యేసుక్రీస్తే, సత్యము జీవం మార్గం యేసుక్రీస్తే. తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు,
తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు,
తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు,
తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు.
ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
ఎక్కడా ఎక్కడా ఆత్మ ఉండే చోటు, పరలోకమన్న చోటు.
తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు, తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు, తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు,
తెలిపే నాదుడున్నాడు, చూపే నాదుడున్నాడు. యేసుక్రీస్తు వార్తను
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
అంధకార చీకటిలో నిద్రించుతున్నది మానవ లోకం.
అంధకార చీకటిలో నిద్రించుచున్నది మానవ లోకం.
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ వాడల చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ వాడల చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ ఇంటిలో చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ ఇంటిలో చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
జగమంతా చాటుతున్నాం.
యేసుక్రీస్తు వార్తను. నీకోసం సృష్టిరా, నీకోసం వెలుగురా, నీకోసం సృష్టిరా, నీకోసం వెలుగురా,
నీకోసము పంటలురా, నీకోసము రుచులురా,
నీకోసం పంటలురా, నీకోసం రుచులురా,
నువ్వు లేనిది సృష్టి లేదురా,
నువ్వు లేనిది సృష్టి లేదురా,
నీకోసమే ఈ సృష్టిరా,
నీకోసమే ఈ సృష్టిరా.
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
అంధకార చీకటిలో నిద్రించుతున్నది మానవలోకం,
అంధకార చీకటిలో నిద్రించుతున్నది మానవలోకం.
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను,
జగమంతా చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ ఊరిలో చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను,
నీ ఊరిలో చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను.
నీ వాడలో చాటుతున్నాం యేసుక్రీస్తు వార్తను. మోస దొరకాలంటే యేసే మార్గం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. జయ బోలో ఖుదావన్ యేసు మసీహ్ కే, జయ బోలో ఖుదావన్ యేసు మసీహ్ కే.
ధ్వని యంత్రం ద్వారా వింటున్నటువంటి సూర్యాపేట సోదరి సోదరులారా, తండ్రులారా, తల్లులారా, మా ప్రియమైనటువంటి వారులారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలియజేస్తానికి వచ్చాం. ఈ లోకంలో ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు నాకు దక్కని ప్రేమ మరొకరికి దక్కడంతో కూడుకున్నది. మనం పాపంలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించి రక్షించి రామరి ప్రాణం పెట్టినటువంటి, రక్తం ఒలికించినటువంటి దేవుని కుమారుడు యేసుక్రీస్తు అండి. ఎక్కడో ఎక్కడో పుట్టి పెరిగినటువంటి, ప్రపంచ పటంలో లేనటువంటి బెత్లెహేము, అది అమెరికా వాళ్ళ మతము కాదు నాయన. అమెరికా మొన్నటిది, రెండు వేల సంవత్సరాల సంవత్సరాల క్రితంది. కానీ యేసుక్రీస్తు లోకాలు పుట్టక మునుపు ఉన్నాడు నాయన.
తల్లి, సోదరి సోదరుడా, యేసుక్రీస్తు భూమి పుట్టక మునుపు ఉన్నాడు. కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. మన కోడి గాని, మన బ్రతుకు గాని, మన ఊపిరి గాని, మనకున్న సమస్తము ఈ సృష్టిలో ఏ రేణువును పట్టుకున్నా ఆయన ద్వారా కలిగింది. ఆయన ద్వారా మనం వచ్చాము. ఆయన అనుకుంటే పుట్టాము. ఎవరు ఎప్పుడు ఎక్కడ పుట్టాలో, ఎవరు ఎక్కడ ఎప్పుడు పోవాలో దేవుని సంకల్ప ప్రకారం, వరుస ప్రకారం ఉన్నాము. మనిషి కోతి నుండి రాలేదు నాయన, ఒకే మానవునిలో నుండి వచ్చాడు. ఆ మానవుడు పాపం చేసి పాపంలో పడిపోయి చనిపోయాడు. మరలా పాపంలో నుంచి బ్రతికించడానికి, నిత్య జీవమునివ్వడానికి, యేసు క్రీస్తుతో శాశ్వత కాలము ఉండడానికి ఆయన మన అపరాధముల నిమిత్తము, మన పాపముల నిమిత్తము చనిపోయి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచనని మనము నమ్మిన ఎడల ఆయన అందు విశ్వాసం ఉంచి చనిపోయినను బ్రతుకునంటున్నాడు. ఈ డెబ్బై ఏళ్ళ తొంభై ఏళ్ళ బ్రతుకు బ్రతుకు కాదు నాయన. సోదరి సోదరులారా, మరణానంతరము శాశ్వత కాలము దేవుడు ఉండే లోకము అది పరలోకము, దేవుని లోకము. ఎల్ల కాలము ఉండేది, శాశ్వత కాలము ఉండేడు దేవుడు మాత్రమే. దేవునిలో నుండి వచ్చాము, ఈ లోకములో పడిపోయాము, దేవుణ్ణి మర్చిపోయాము, మనం మర్చిపోయాము, మన దారి మర్చిపోయాము. అందుకే మీకు దారి చూపడానికి వచ్చాము, దారి తెలియజేయడానికి వచ్చాము. దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు. ఆ ఇద్దరికి జీవితాలను ఇచ్చాడు దేవుడు. ఒకడు లోకం కోసమే బ్రతికాడు. ఈ లోకములో దేవుని కోసం బ్రతకకుండా తినాలి, త్రాగాలి, అనుభవించాలి అనుకున్నాడు, చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఆరని అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాడు. దరిద్రుడు చనిపోయాడు, కనురెప్పపాటులోనే ఆరని అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాడు, యాతన పడుతున్నాడు. దేవుడిచ్చిన జీవితాన్ని దేవుని కోసం వాడబడితే మీ బ్రతుకులు ధన్యము నాయన. తండ్రులారా, గొప్ప భాగ్యం, గొప్ప అవకాశం గొప్ప భాగ్యము ఈ సమయము. ఎవ్వరు చెప్పరు. దేవుని మాటలు లేక, దేవుని మాటలు అందించేవారు లేక ప్రజలు నశించిపోతున్నారు. ఆ ప్రేమ చూపడానికి వచ్చాం. నాకు దక్కని ప్రేమ మరొకడికి దక్కకూడదని ఒక యవనస్తుడు అమ్మాయిని చంపేస్తున్నాడండి. కానీ మన పాపముల కొరకు దేవుడు ప్రేమించినటువంటి తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తును లోకానికి పంపించి ప్రపంచము చూస్తుండగా, దేవదూతలు చూస్తుండగా సిలువ వేయించి రక్తాన్ని ఒలికింపజేసి ప్రాణం పెట్టాడండి మన కోసం. అందుకే ధనవంతుడు బ్రతికిన బ్రతుకును బ్రతుకుతారా? ఏ బ్రతుకును బ్రతుకుతారో తెలుసుకోవాలని దేవుని బిడ్డలారా.
మీరేం చెప్పొద్దు, ఇచ్చేసేయండి అంతే. అడిగిన ఇది తింటాడు.
అగ్ని జ్వాలల్లో యాతన పడు.